Article 131 of the constitution న్యూస్లోకి వచ్చింది. 2014 CIVILS PRELIMS లో article 131 of the Indian constitution గురించి క్వశ్చన్ అడిగారు. అసలు ఈ ఆర్టికల్ 131 ఏంటి? ఆర్టికల్ 131 అనేది ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ గురించి చెప్తుంది. సుప్రీంకోర్టుకి ఆర్టికల్ 131 ప్రకారం ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ ఉంది. సెంటర్కి స్టేట్స్కి మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు, లేదా సెంటర్ మరియు కొన్ని స్టేట్స్ ఒకవైపు మిగతా స్టేట్స్ ఇంకోవైపు ఉన్నప్పుడు, లేదా స్టేట్స్కి స్టేట్స్కి మధ్య వైరుధ్యం వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితిలో ఆర్టికల్ 131 కింద సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయొచ్చు. ఇప్పుడు ఆర్టికల్ ఎందుకు న్యూస్లోకి వచ్చింది? రెండు విషయాల్లో నిన్న ఈరోజు ఆర్టికల్ 131 న్యూస్ పేపర్లోకి వచ్చింది. ఒకటి, కేరళ స్టేట్ గవర్నమెంటు మొట్టమొదటి స్టేట్ గవర్నమెంట్ పౌరసత్వ సవరణ చట్టంపై వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసింది. రెండో అంశం, Chhattisgarh national investigation agency NIA చట్టానికి వ్యతిరేకంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది. అయితే కేంద్రం చేసిన చట్టాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్టికల్ 131 కింద కేసు ఫైల్ చేయొచ్చా సుప్రీంకోర్టులో అనే దాని మీద భిన్నమైన జడ్జిమెంట్లు, భిన్నమైన కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో సుప్రీంకోర్టు ఎటువంటి స్టాండ్ తీసుకుంటుందో మనం వేచి చూడాలి. ఇక్కడ మొదట కేరళ కేసు పరిశీలిద్దాం. కేరళ స్టేట్ గవర్నమెంట్ ప్రకారం ఆర్టికల్ 14 సమానత్వం, ఆర్టికల్ 21 జీవించే హక్కు, ఆర్టికల్ 25 మత స్వాతంత్రపు హక్కు, ఈ మూడిటికి కూడా సిటిజన్షిప్ సవరణ చట్టం వ్యతిరేకం అని చెప్పి కోర్టులో కేసేసింది. దాంతోపాటు డిసెంబర్ 31, 2019న కేరళ లెజిస్లేటివ్ అసెంబ్లీలో సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి వ్యతిరేకంగా ఒక తీర్మానం కూడా పాస్ చేశారు. దీంతోపాటు కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్లో రెండు చట్టాల గురించి, అంటే రెండు రూల్స్ గురించి మాట్లాడింది. ఒకటి passport entry to India amendment rules 2015, రెండోది ఫారినర్స్ ఆర్డర్ 2015. వీటిలో కూడా పౌరసత్వ సవరణ చట్టం వచ్చిన తర్వాత అమెండ్మెంట్స్ వచ్చాయన్నమాట. సో ఈ రెండు కూడా తప్పే అని చెప్పింది. దీంతో పాటు కేరళ ఇంకొక అభియోగాన్ని కూడా బయట తీసుకొచ్చింది. బిల్లులో మన పౌరసత్వ సవరణ చట్టంలో statement of objects and reasons అంటే చట్టానికి ముందుండే ప్రాంతంలో మాత్రం ఎవరైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పర్సెక్యూట్ అయ్యారో, అంటే మతపరమైన అంశాలకు వాళ్ళు పర్సెక్యూట్ అయ్యారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది అని ఉంది. కానీ చట్టంలో ఈ రిలీజియస్ పర్సెక్యూషన్ అనే మాట ఎందుకు ఎత్తేసారో తనకు అర్థం కావట్లేదని చెప్పి కేరళ ప్రభుత్వం పేర్కొంది. అంటే statement of objects and reasons దానిలో మాత్రం రిలీజియస్ పర్సెక్యూషన్ అనే మాట ఉంది, కానీ చట్టంలో మాట తీసేశారు. డ్రాఫ్ట్లో అయితే ఉంది. ఎవరైతే మతపరంగా వాళ్ళు హింసకు గురయ్యారో, పర్సెక్యూషన్ అయ్యారో, వాళ్ళు అక్రమంగా భారతదేశంలోకి వచ్చి ఉంటే వాళ్ళకి పౌరసత్వం కల్పించే చట్టం అన్నమాట. అయితే యాక్ట్లో మాత్రం, యాక్ట్ బాడీలో కంటెంట్లో మాత్రం ఇది ఎత్తేసారనమాట. దీని గురించి కూడా కేరళ ప్రభుత్వం పిటిషన్లో పెట్టింది. సో ఇలా ఈ ఫారినర్స్ చట్టంలో amendments, passport rules amendments, citizenship act amendments రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్ అంటే మౌలిక స్వరూపానికి విరుద్ధమని కూడా కేరళ ప్రభుత్వం పేర్కొంది. అదేవిధంగా ఈ ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఆర్టికల్ 131 ప్రకారం ఛత్తీస్గఢ్ సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసు ఫైల్ చేస్తుంది. దానికి ప్రధానమైన కారణం National Investigation Agency Amendment Act. Chhattisgarh ప్రభుత్వం వాదన ఏంటంటే షెడ్యూల్ 7లో లిస్టులు ఉన్నాయి, జాబితాలు ఉన్నాయి, centre list, state list, concurrent list అని. సో షెడ్యూల్ 7లో వాళ్ళకి సంబంధించిన అంశాలు అంటే స్టేట్కి సంబంధించిన అంశాలు entry 2 list 2 of 7th schedule సంబంధించిన అంశాలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసేసుకుంటుందని, దాని ప్రకారం చట్టం చేస్తుందని, పోలీస్ పవర్స్ తగ్గిపోతున్నాయని, ఈ ఎన్ఐఏ సంబంధించిన అంశం అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన అంశం కేంద్రం రాష్ట్రాల పరిధిలోకి చొరబాటు చేసుకుంటుందని, ఇది ఒక కలరబుల్ లెజిస్లేషన్. మనకి రాజ్యాంగంలో డాక్ట్రిన్ ఆఫ్ కలరబుల్ లెజిస్లేషన్ ఒక డాక్ట్రిన్ ఉందన్నమాట, ఒక సిద్ధాంతం ఉంది. దాని ప్రకారం ఏదైతే ఇంపార్టెంట్ ఆర్టికల్స్ 3-4 ఉన్నాయి దీనిలో, ఒకటి 131, రెండోది 256. కేంద్రం పరిధిలోకి రాదో కేంద్రం మళ్ళా అలాంటి చట్టాలే రాష్ట్రాలకు చొరబాడి మరీ చేస్తుందని చెప్పి కూడా ఛత్తీస్గఢ్ అభియోగం వ్యక్తం చేసింది. సో ఈ రెండు కేసుల్లో సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో మనం వేచి చూడాలి. ఇక్కడ మనకి 3 ఆర్టికల్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఆర్టికల్ 131. ఆర్టికల్ 131 అంటే ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్. రెండోది ఆర్టికల్ 256. ఆర్టికల్ 256 అంటే కేంద్రం చేసిన చట్టాలకు, కేంద్రం ఇచ్చే డైరెక్షన్స్కు రాష్ట్ర ప్రభుత్వాలు లోబడి ఉండాలి అని. దాంతోపాటు ఆర్టికల్ 356, రాష్ట్రాలు కనుక కేంద్రం చెప్పిన మాట వినకపోతే ఆ రాష్ట్రాల్లో ప్రెసిడెంట్స్ రూల్ విధించే అవకాశం ఉంది అని. ఈ విధంగా మనం 3-4 ఆర్టికల్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది 356, ఇంకా అవసరమైతే ఆర్టికల్ 365, పర్టికులర్గా ఆర్టికల్ 131 గురించి కూడా PRELIMSలో అడిగే అవకాశం ఉంది.